శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 63వ సంచిక september 1952లోని 1వ కథ VETAGANI SAHASAM. ఒక కారడివిని వేటగాడు ఒకడుండేవాడు. తప్పదతని గురి ఎంతో నేర్పరి ఆవిలుకాడు. బాలుడనాథుడు ఒకడతనికి తోడుగా ఉన్నాడు. నీడవలె ఆ వేటగాన్ని వెన్నాడేవాడు. వేటగాని గురి చూసి ముగ్ధుడై ఆ పిల్లాడు ఆనందంతో కేరి చప్పటులు చరిచేవాడు. క్రూర మృగాలను చూసి కొంచెమైనా భయపడడు. వేటగానిలా ఓరిమి గలవాడా బాలకుడు. వారిద్దరును ఒకరోజున వేటకు వెళ్ళారు. ఎలుగుబంటులను రెంటినొక్క చోటున చూశారు. వీరిని గని ఆ మృగాలొక్క అదుటున ఉరికాయి. అరణ్యమంతా దద్దరిల్లిపోయేట్టరిచాయి. ఒక భల్లూకం వేటగాని మీదకు ఉరికింది. రెండవ దానికి బాలుని వైపు కదను దొరికింది. దురదృష్టమది అతని వద్ద అమ్మొకటే ఉంది. ఏమి చెయ్యటం కడకతనికి ఒకటే తోచింది. ఆ బాణంతో బాలునిపై కురికే జంతువుని కూల్చి కాచుకొని నిలుచున్నాడు కదలడెంతకును. మీది మీదికా ఎలుగుబంటి తిన్నగా వస్తున్నది. వేటగాడు కనులార్పడు ఎరుగడసలు భయమన్నది. కొంచెం సేపా ఎలుగుబంటి నిలుచుందొకలాగే, వెళ్ళిపోయినది వచ్చిన త్రోవను తిరిగి అలాగే. సాహసముంటే చాలు మనిషికెన్నడు ముప్పుండదు. ఇతరుల కోసం సాహసించినా ఏ తప్పుండదు. రచన బైరాగి.